సూరత్ నుంచి బెంగళూరుకి భారీగా హవాలా డబ్బు తరలిస్తోంది ఒక ముఠ. అయితే ఆ బ్యాచ్ని చేస్ చేసి వారి నుంచి సొమ్ము కొట్టేసింది మరొక ముఠ. స్టోరీ సింపుల్గా ఇంతే, కానీ ఇందులో ట్విస్టులు మాత్రం అన్లిమిటెడ్. ఇంకా పుష్ప తరహాలో అక్రమ నగదుని తరలించే ప్రయత్నం చేసింది మరొక ముఠ. అయితే ఈ ఎపిసోడ్లో మొదటి కథను మించిన ట్విస్టులున్నాయి. ఒకే వారంలో వెలుగు చూసిన రెండు క్రైమ్ కహానీలు చూస్తే హవాలా ట్రిక్స్ అనక తప్పదు.
పుష్ప 2 సినిమాలో అక్రమ నగదును సోఫా లోపల పెట్టి హవాలా దందా సాగిస్తాడు హీరో. లేటెస్ట్ గా ఇదే తరహాలో డబ్బు తరలిస్తున్న రెండు ఘటనలు వెలుగు చూశాయి. కాకపోతే రియల్ సీన్ లో నగదు తరలించేందుకు సోఫాల్ని వాడితే రియల్ సీన్ లో కారుల్లో హవాలా డబ్బును తరలించారు. గుజరాత్ లోని సూరత్ నుంచి బెంగళూరుకు 4,20,00,000 రూపాయల హవాలా సొమ్మును ఓ ఇన్నోవా కారులో తరలించే ప్రయత్నం చేసింది ఓ గ్యాంగ్. ఈ విషయాన్ని పసిగట్టిన మరో బ్యాచ్ వారిని 4 కార్లలో చేజ్ చేసింది. ఫైనల్ గా అనంతపురం జిల్లాలోని సోమందేపల్లి పెనుగొండ దగ్గరలో వారిని అడ్డగించింది. అందులో ఉన్న వాళ్లను బెదిరించి బలవంతంగా కారుతో పాటు తీసుకెళ్లింది రెండో ముఠా. ఆ తర్వాత కారులో రహస్య అరల్లో దాచిన కోట్ల రూపాయల్ని కొట్టేసి పరారైంది ఆ బ్యాచ్. జాతీయ రహదారిపై జరిగిన ఈ చేజింగ్ అంతా వెనక వెళ్తున్న software engineer car dash cam లో రికార్డ్ అయింది. దీంతో చెక్ పోస్ట్ దగ్గరకు వెళ్ళగానే ఇక్కడ పోలీసులకి విషయాన్ని వివరించాడు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్. వెంటనే పోలీసుల ట్రాకింగ్ లో ఈ హవాలా గ్యాంగ్ దందాతో పాటు వీళ్లను దోచేసిన ముఠా గురించిన విషయం బయటకు వచ్చింది. ఇదే స్టోరీ ఇక్కడితో అయిపోలేదు, అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. కిడ్నాప్ చేసి వీళ్ళ నుంచి ఇంకో ముఠా డబ్బులు ఎత్తుకెళ్లడం ఒక ఎత్తు అయితే, అసలు హవాలా బ్యాచ్ తెలివితేటలు ఇంకో ఎత్తు. వీళ్ళ తెలివితేటల్ని చూసి పోలీసులే షాక్ అయిపోయారు. వీళ్ళు ఇన్నోవా లోపలి భాగాల్లో డబ్బుల్ని పెట్టేందుకు ప్రత్యేకంగా అరల్ని ఏర్పాటు చేశారు. డిక్కీలో సీట్ల కింద ప్రత్యేక అరల్ని చేయించారు. వాటికి తాళాలు ఉన్నాయి. ఇందులోనే మొత్తం 4,20,00,000 రూపాయలు పెట్టి సూరత్ నుంచి బెంగళూరుకు వస్తున్నారు. ఈ మొత్తం డబ్బులో 3 కోట్ల రూపాయలు హవాలా బ్యాచ్ నుంచి మరో ముఠా దోచుకెళ్లింది. కారు సీటు కింద ప్రత్యేక అరల్లో ఉన్న 1,20,00,000 రూపాయల్ని తీసుకెళ్లడం కుదరక అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. ఫిర్యాదు వచ్చాక కారును ట్రాక్ చేసి అందులో ఉన్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. 3 కోట్ల రూపాయలతో 4 కార్లలో పరారైన దుండగుల కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది. లేటెస్ట్ గా హైదరాబాద్ లో కూడా భారీ హవాలా రాకెట్ ను ఛేదించారు పోలీసులు. కారు డిక్కీ, టైర్లు, బానెట్, సీట్లలో కనిపించకుండా డబ్బు కట్టల్ని దాచి తరలించే ప్రయత్నం చేశారు కొంతమంది కేటుగాళ్లు. పోలీసులకు అనుమానం వచ్చి కారును ఆపే ప్రయత్నం చేస్తే ఆపకుండా పారిపోయారు. అక్కడ మొదలైంది అసలైన థ్రిల్లర్ సీన్. పోలీసుల కారును దాదాపు 15 కిలోమీటర్లు చేజ్ చేసి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. కారును తనిఖీ చేసిన పోలీసులు షాక్ అయ్యారు. ఎవరూ ఊహించని విధంగా కారు డిక్కీలో, టైర్లలో, బానెట్లో, సీట్ల కింద కనిపించకుండా దాచిపెట్టిన డబ్బు కట్టలు బయటపడ్డాయి. మొత్తం 4 కోట్ల రూపాయల విలువైన హవాలా డబ్బు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
గతేడాది బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన చీటింగ్ కేసును ఛేదించే క్రమంలో ఈ హవాలా రాకెట్ గుట్టు బయటపడింది. లేటెస్ట్ క్రైమ్ కహానీల్ని పరిశీలిస్తే నేరగాళ్లు ఎంత అప్డేట్ అయ్యారో అర్థమవుతోంది. క్రియేటివ్ ఐడియాస్తో తమ పనిగాని చేస్తున్నారు కేటుగాళ్లు. బంగారం, గంజాయి, హవాలా మనీ రవాణా చేసేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు. డబ్బు తరలించేందుకు, దాచించేందుకు ఊహకు కూడా అందని మార్గాలు ఎంచుకుంటూ ఖాకీల కళ్లుగప్పే ప్రయత్నం చేస్తున్నారు. అనంతపురం జిల్లా ఘటనలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫిర్యాదు చేయకుంటే ఈ హవాలా దందా బయటకొచ్చేదే కాదు. హైదరాబాద్ ఇష్యూలో పోలీసులు చెప్పిన వెంటనే కారాపి ఉంటే ఈ కథే ఉండేది కాదు. ఒక్క వారంలోనే ఈ రెండు ఘటనలు బయటపడ్డాయి. మరి మనం నిత్యం చూస్తున్న కార్లు, బస్సుల్లో చట్టం కళ్ళుగప్పి ఎన్ని వందల కోట్ల రూపాయలు హవాలా మార్గాల్లో తరలిపోతున్నాయో.